మీరు లాభదాయకమైన, స్థిరమైన వ్యవసాయ సంబంధ వ్యాపారం ప్రారంభించాలనుకుంటే దేశీయ కోళ్ల ఫారం మీకు సరైన ఎంపిక. నాటుకోళ్లను గ్రామీణ లేదా పెరటి కోళ్ళు అని కూడా పిలుస్తారు. దేశీయ కోళ్లు స్థానిక వాతావరణాలకు బాగా అనుకూలం మరియు వాణిజ్య జాతులతో పోలిస్తే తక్కువ మేత, తక్కువ మౌలిక సదుపాయాల అవసరాలు కలిగి ఉంటాయి. స్థిరమైన ఆదాయాన్ని పొందాలని చూస్తున్న చిన్న తరహా రైతులకు ఇది ఒక అద్భుతమైన ఎంపిక. భారతదేశంలో కంట్రీ కోడి లేదా నాటుకోళ్ళ యొక్క మార్కెట్ 18%గా పెరిగింది. ఇప్పటికీ 2 కోట్ల 50 లక్షల మంది ప్రజలు ఈ నాటుకోళ్ల పెంపకంలో నిమగ్నమై ఉన్నారు. సరైన నిర్వహణ మరియు సంరక్షణతో ఒక దేశీయ కోళ్ల ఫారంతో సంవత్సరానికి లక్షల రూపాయల ఆదాయం పొందవచ్చు. గుడ్లు, మాంసం, కోడిపిల్లల విక్రయం ద్వారా ఈ ఆదాయం రావచ్చు. దేశీ కోడి గుడ్లు ప్రత్యేకమైన రుచితో ఉంటాయి. అయితే వీటిలో పోషకాలు కూడా ఎక్కువ. దేశీ కోడి గుడ్లు మరియు మాంసం అనేక ఆరోగ్య పోషక ప్రయోజనాలను అందిస్తాయి. లేయర్ చికెన్ ఈ నాటుకోళ్ల గుడ్లతో పోల్చితే ప్రోటీన్, విటమిన్లు మరియు ఖనిజాలు అధికంగా ఉంటాయి. ఈ నాటుకోళ్ల గుడ్లను యాంటీబయాటిక్స్ ఫ్రీ అని చెబుతారు వైద్యులు. అందువల్ల ఈ వినియోగానికి ఆరోగ్యకరమైన, సురక్షితమైన ఎంపిక అని నిపుణులు చెబుతున్నారు. దేశీ కోడి మాంసం కూడా ఆరోగ్యకరమైన ఎంపికగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇందులో ప్రోటీన్, ఐరన్ మరియు ఇతర ముఖ్యమైన పోషకాలతో సమృద్ధిగా ఉంటుంది. మరియు బాయిలర్ కోడి మాంసంతో పోలిస్తే తక్కువ కొవ్వు పదార్థాన్ని కలిగి ఉంటుంది. ఇది ఒమేగా 3 మరియు ఆమ్లాలు ఉంటాయి. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడం వంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. పోషక ప్రయోజనాలతో పాటు దేశీ కోడిగుడ్లు మరియు మాంసం పర్యావరణ మరియు సామాజిక ప్రయోజనాలు కలిగి ఉంటుంది. అందువలనే ఈ నాటుకోడి గుడ్లకు మార్కెట్లో ఎక్కువగా డిమాండ్ ఉంటుంది. ఒక్కో గుడ్డు 20 రూపాయల చొప్పున విక్రయిస్తారు నాటుకోళ్ల రైతులు. ఇక ఈ నాటుకోళ్ల మాంసానికి కిలో 500 నుండి 600 వరకు ధర పలుకుతుంది. దేశీ కోళ్ల ఫారంను ప్రారంభించడం చాలా సులభం, సరసమైనది. ప్రారంభ పెట్టుబడిలో కోడి పిల్లలు మరియు ఫీడ్, ప్రాథమిక గృహాల కొనుగోలు ఉంటాయి. కోళ్ల ఆరోగ్యం మరియు ఉత్పాదకతను నిర్దేశించడానికి తగిన స్థలం, స్వచ్ఛమైన నీరు మరియు సమతుల్య ఆహారం అందించడం చాలా ముఖ్యం. ఇలాంటి మరెన్నో విలువైన సమాచారాల కోసం మా Telangana Rythu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
అయితే ఈ కోళ్ళది ఒక వీడియో ఫుటేజ్ తీద్దామని తీస్తున్నా. కొద్దిసేపు అయితే లైటింగ్ పోతుంది కదా అని వీడియో తీస్తున్నా. సరే, okay, thank you.